నమస్తే, welcome to our channel. మనకి ఇప్పుడున్న జనరేషన్లో స్కిన్కి కానీ, హెయిర్కి కానీ, నెయిల్స్కి కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేసి మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు cosmetologist and dermatologist doctor Sai Prashanth Neti గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఈ మధ్యకాలంలో చాలా రకరకాల షాంపూలు కావచ్చు, రకరకాల ఆయిల్స్ కావచ్చు, చాలా మార్కెట్లోకి వచ్చాయి.
ఓకే ఓకే
సో అసలు ఏ షాంపూ వాడాలి, ఏ ఆయిల్ వాడాలి, ఎలా వాడాలి ఒకసారి తెలియచేయండి.
ఓకే. ఫస్ట్ అయితే మనము షాంపూస్ గురించి మాట్లాడుకుందాం. షాంపూస్లో కూడా చాలా టైప్స్ ఉన్నాయి. సో షాంపూస్ టైప్ కాకుండా హెయిర్ టైప్, స్కాల్ప్ టైప్ గురించి మాట్లాడుకుందాం. స్కాల్ప్ అంటే గుండు బేసికల్గా, hair normal hair type. So దీనిలో 4 టైప్స్ ఉన్నాయి, స్కాల్ప్ కానీ హెయిర్ కానీ. ఒకటి ఏంటంటే స్కాల్ప్ అండ్ హెయిర్ రెండు డ్రైగా ఉంటాం. ఇంకో టైపు స్కాల్ప్ అండ్ హెయిర్ రెండు ఆయిలీ ఉంటాం. Third type scalp oily hair dry. So fourth type scalp dry hair oily. So బేసిక్గా ఈ 4 వెరైటీస్ అయితే జనాలకి scalp and hair 4 varieties. So ఇప్పుడు ఎవరికైతే డ్రై ఉంది స్కాల్ప్ అండ్ హెయిర్, అలాంటి వాళ్ళు ఆల్వేస్ మైల్డ్ షాంపూస్ వాడాలి. చాలా మైల్డ్, దానిలో కండిషనర్ యాడ్ చేసి ఉండాలి, మైల్డ్ షాంపూస్ వాడాలి. ఇలాంటి పేషెంట్స్ ఐడియల్ దీనికి ఆయిల్ అప్లికేషన్కి కూడా. సో ఇలాంటి పేషెంట్స్ అయితే స్నానం చేసే ముందు కంపల్సరీగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. అండ్ రిపీటెడ్ ఆయిల్ అప్లికేషన్ కూడా మంచిది ఇలాంటి పేషెంట్స్కి. And oil and both conditioner కూడా వాడచ్చు వాళ్ళు, హెయిర్ కండిషనర్ ఇలాంటి పేషెంట్స్. రెండో పేషెంట్స్ ఏంటంటే స్కాల్ప్ అండ్ హెయిర్ రెండు ఆయిల్ ఉంటే ఎలా? సో ఇలాంటి పేషెంట్స్ ఏంటంటే కొంచెం హార్డ్ షాంపూస్ యూజ్ చేయొచ్చు, హార్డ్గా ఉండేవి, డిటర్జెంట్స్ ఎక్కువ ఉన్న షాంపూస్ వాడచ్చు. అండ్ వీళ్ళల్లో ఆయిల్ అప్లికేషన్ కానీ కండిషనర్ కానీ ఫ్రీక్వెంట్ అవసరం లేదు. అప్లై చేసుకున్నా తక్కువ టైంకి అప్లై చేసుకోవటం, అండ్ వీక్లీ వన్స్ కానీ లేకపోతే 10 డేస్కి ఒకసారి అప్లై చేసుకున్నా that will be sufficient. కాకపోతే ఇప్పుడు థర్డ్ కేటగిరీ ఎవరికైతే స్కాల్ప్ ఆయిలీ ఉండి హెయిర్ డ్రై ఉంటుందో ఇలాంటి పేషెంట్స్కి కండిషనర్ అనేది ఐడియల్, ఆయిల్ కన్నా సరే. తలస్నానం చేసే ముందు కండిషనర్ హెయిర్కి అప్లై చేసుకుంటారు. ఇలా స్కాల్ప్ ఆయిలీ కాబట్టి ఆయిల్ అప్లికేషన్ చేసుకున్నా సరే ఫ్రీక్వెంట్ ఆయిల్ అప్లికేషన్ అనేది not necessary. ఇంకా ఫోర్త్ టైప్లో స్కాల్ప్ ఆయిలీ ఫోర్త్ టైప్లో scalp dry and hair oily. So ఈ స్కాల్ప్ డ్రై వాళ్ళు అయితే కంపల్సరీగా స్నానం చేసే ముందు ఆయిల్ అప్లికేషన్ అనేది ఇంపార్టెంట్. అండ్ కండిషనర్ అప్లికేషన్ ఫ్రీక్వెంట్గా అయితే అవసరం లేదు, ఎప్పుడో ఒకసారి అప్లై చేసుకుంటే సరిపోతుంది.
అలాగే సార్, ఇప్పుడు లైక్ నార్మల్గా ఇంతకు ముందంటే కుంకుడుకాయల షాంపూతో వాడేవాళ్ళు, ఇప్పుడు వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కుంకుడుకాయల షాంపూ అనేసి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి. అందులో ఏది వాడచ్చు అంటారు?
సో కుంకుడుకాయ అనేది మాత్రమే మిమ్మల్ని డ్రై చేస్తుంది, హెయిర్ డ్రై. సో ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా రెండు డ్రై ఉన్నాయి, స్కాల్ప్ అండ్ హెయిర్. వాళ్ళల్లో కుంకుడుకాయ అనేది it's not necessary, ఎందుకంటే ఇంకా డ్రై అవుతుంది కాబట్టి. ఎవరికైతే ఆయిలీ ఉందో వాళ్ళు కొంతవరకు యూజ్ చేయొచ్చు.
అండ్ షాంపూస్ పరంగా అంటారా, కుంకుడుకాయలు ఉన్న షాంపూస్ అయితే చాలా ఉన్నాయి మార్కెట్లో. వాటి కంటెంట్ నేను చూడకుండా అయితే నేను దాని గురించి కామెంట్ చేయలేను.
నార్మల్గా ఒక షాంపూలో ఎంత కంటెంట్ ఉండాలి అంటారు?
కంటెంట్ అనేది బేసిస్ పైన ఉండదు. ఉత్త కుంకుడుకాయ అనేది అయితే ఉండదు, చాలా ఉంటాయి దానిలో కంటెంట్స్ అనేవి. కానీ ఒకటి షాంపూలో what is necessary అనేది వాళ్ళ హెయిర్ కండిషన్ ఎవరు వాడుతున్నారు అనే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో ఇప్పుడు నాది స్కాల్ప్ అండ్ హెయిర్ రెండు డ్రై ఉన్నాయి, నేను కుంకుడుకాయ షాంపూ వాడతానంటే కుదరదు. అది హార్డ్ డిటర్జెంట్స్ ఉన్న షాంపూ వాడతానన్నా నాకు సూటబుల్ కాదు. సో అది మనం క్లాసిఫై చేసిన దాన్ని బట్టి ఏంటంటే కండిషనర్ ఉన్న షాంపూ అయితే డ్రై వాళ్ళకి యూజ్ అవుతుంది. కండిషనర్లో కూడా చాలా గ్రూప్స్ ఉంటాయి, కోకోమిడల్ గ్రూప్స్ అంటాము, చాలా ఉంటాయి. సో ఆ కండిషనర్ ఉన్నవి వాడితే అలాంటి వాళ్ళకి సూటబుల్.
అండ్ అలాగే సార్, ఇప్పుడున్న ఆయిల్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, మరి ఏ ఆయిల్స్ వాడచ్చు అంటారు?
సో ఆయిల్స్ చాలా రకాలు ఉన్నాయి, కానీ హెయిర్కి ఉపయోగపడేది మాత్రం కోకోనట్ ఆయిల్. కోకోనట్ ఆయిల్ మించిన ఆయిల్ అయితే లేదు. అకార్డింగ్ టు మోడర్న్ సైన్స్ కూడా coconut oil is the best for hair. ఎందుకంటే దీనిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ ఉంటుంది, యాంటీ ఫంగల్ ప్రాపర్టీ ఉంటుంది, యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీ కూడా ఉంటుంది. కానీ what is the source? చాలామంది చెప్తుంటారు ఒక బ్రాండ్ చెప్పి నేను ఎలాంటి కోకోనట్ ఆయిల్ వాడుతున్నాను అని. So source is also important. Cold pressed oil ఉండాలి coconut oil. Cold pressed coconut oil వల్లే మ్యాక్సిమం మనము కావాల్సిన ఎఫెక్ట్స్ అనేది తెచ్చుకోవచ్చు, గుడ్ ఎఫెక్ట్స్ అనేది. సో ఏదో బయట మార్కెట్లో కోకోనట్ ఆయిల్ ఉన్నదన్నంత మాత్రాన అది కోకోనట్ అని కాదు. So better to identify good brand, good quality ఉన్నది వాడితే కనుక మీకు డెఫినెట్గా ఎఫెక్ట్ అయితే ఉంటుంది, పాజిటివ్ ఎఫెక్ట్.
ఓకే సార్, ఈ హెడ్ బాత్ చేసే టైంలో ఎంత టైం ముందు ఆయిల్ని అప్లై చేసుకోవచ్చు అంటారు?
సో యాక్నీ కనుక లేకపోతే, పింపుల్స్ ఇలాంటివన్నీ లేకపోతే ప్రీవియస్ నైట్ ఆయిల్ అప్లికేషన్ అనేది కూడా చేసుకోవచ్చు. ఎవరిలో అయితే యాక్నీ ఉన్నాయి, లేకపోతే ఏమన్నా కొంతమంది సైనస్ ఇష్యూస్ ఉంటాయి, లేకపోతే ఎలర్జిక్ రైనైటిస్ అంటే జలుబు ఫ్రీక్వెంట్గా చేస్తుంటుంది, ఇలాంటి వాళ్ళు 1 hour before head bath apply చేస్తే మ్యాక్సిమం ఎఫెక్ట్ అనేది ఉంటుంది.
అంటే ఇప్పుడు మనం వాడే ఆయిల్కి షాంపూకి రిలేటెడ్గా అంటే ఎలా ఉండాలి ఆయిల్ అండ్ షాంపూ?
సో మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టుగా షాంపూస్ టైప్, స్కాల్ప్ టైప్ బట్టి మనం షాంపూ డిసైడ్ చేస్తాం. కానీ ఏ ఆయిల్ వాడినా సరే దానిలో కోకోనట్ బేస్ అనేది ఉండాలి. కోకోనట్లో మళ్ళీ రోజ్మెరీ మిక్స్ అయినా, లేకపోతే మందారం మిక్స్ అయినా, ఏది మిక్స్ అయినా base has to be coconut oil, that too cold pressed coconut oil.
ఒక మాట నా రోజ్మెరీ అని, రోజ్మెరీని వాడితే యూజెస్ ఏమైనా ఉంటాయా?
రోజ్మెరీకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎఫెక్ట్ అంటాం. అంటే ఏదైతే స్కాల్ప్ ఇరిటేటెడ్ ఉందో, ఇచ్చింగ్ ఉంది, కొంచెం రెడ్నెస్ ఉంది, అలాంటి స్కాల్ప్లో రోజ్మెరీ ఆయిల్ అనేది ఉపయోగపడుతుంది.
ఈ మధ్య కాలంలో చాలామందికి డాండ్రఫ్ అనేది వస్తుంది, మరి డాండ్రఫ్కి సపరేట్గా షాంపూ కానీ ఆయిల్ కానీ ఏదైనా ఉందంటారు?
సో ఇప్పుడు మనం అనుకున్నట్టుగా డాండ్రఫ్ కూడా 2 టైప్స్ ఉంటాయి. ఆయిలీ స్కాల్ప్లో వచ్చే డాండ్రఫ్, డ్రైనెస్ వల్ల వచ్చే డాండ్రఫ్. డ్రైనెస్ వల్ల వచ్చే డాండ్రఫ్కి మనం మైల్డ్ యాంటీ డాండ్రఫ్ షాంపూస్ వాడతాం, దాని క్లింబజోల్ ఇవన్నీ ఉంటాయి. కానీ ఏవైతే హార్డ్ అంటే ఆయిలీగా స్కాల్ప్ ఉంది, ఆయిలీగా హెయిర్ ఉంది, అలాంటి వాటిలో డాండ్రఫ్ ఉంది అంటే కనుక మనం కీటోకొనజోల్ కాంపౌండ్ ఉన్న షాంపూస్ వాడతాం.
డాండ్రఫ్ ఉన్న వాళ్ళు ఆయిల్ పెట్టొచ్చు అంటారా?
డాండ్రఫ్ ఉన్న వాళ్ళు, ఇదే ఇప్పుడు డాండ్రఫ్ ఎందువల్ల వస్తుందని, ఆయిలీ స్కాల్ప్లో ఉన్న వాళ్ళైతే no need of oil application. కానీ డ్రైనెస్ ఉండి డాండ్రఫ్ ఉందంటే they have to apply oil.
Onions use చేస్తున్నారు ఈ మధ్యకాలంలో చాలామంది. ఆనియన్స్ పెట్టడం వల్ల ఏదైనా యూజ్ ఉందంటారా?
సో ఇలాంటి ఆనియన్స్ ఏంటంటే డ్రై స్కాల్ప్లో అగైన్ డ్రై స్కాల్ప్ ఉన్న వాళ్ళు కనుక ఆనియన్ పెడితే ఇరిటేషన్ ఇంకా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఆనియన్లో బేసిక్గా సల్ఫర్ ఉంటుంది కాబట్టి దానికి కొంచెం యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్ ప్రాపర్టీస్ ఉంటాయి. కానీ డ్రై స్కాల్ప్ వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేయకపోతే బెటర్, డ్రై స్కాల్ప్ ఉన్న వాళ్ళు. ఎందుకంటే ఈజీలీ ఇరిటేషన్ కానీ ఈజీలీ ఇన్ఫ్లమేషన్ రావడానికి ఛాన్సెస్ మనం డ్రై స్కాల్ప్లో చూస్తాం. అలాంటి వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేయకుండా ఉంటే it's always better.
Okay, ఇది ఆనియన్ని డైరెక్ట్గా వాడకుండా లైక్ ఇప్పుడు వచ్చేసి షాంపూస్లో కూడా వస్తున్నాయి కానీ చెప్పాను కదా, సో షాంపూస్లో కూడా ఆనియన్ షాంపూస్ వస్తున్నాయి, అవి వాడచ్చా?
సో అదే షాంపూ ఆనియన్ ఉన్నంత మాత్రాన it's good or bad అని చెప్పలేము. అది కంటెంట్ చూస్తే కానీ we can't tell. అది కంటెంట్ ఒకటి అండ్ సూటబిలిటీ ఒకటి, రెండు. సో కంటెంట్ మంచిగా ఉండొచ్చు కానీ స్పెసిఫిక్ టైప్ ఆఫ్ హెయిర్లో సూటబుల్ కాకపోవచ్చు, అది reason. So single size fits all అనేది కాన్సెప్ట్ అయితే మనం స్కిన్లో హెయిర్లో అయితే అది అప్లై కాదు.
యాక్చువల్లీ ఎలాంటి షాంపూ వాడాలి, ఆయిల్ ఎలా వాడాలి, రెండు కలిపి ఎలాంటివి తీసుకోవాలి అనేసి చాలా బాగా చెప్పారు sir. Thank you so much.
Thank you.